అయ్యప్ప స్వామి భక్తులందరినీ ఉద్దేశించి మన ఛానల్ ద్వారా మంచి మంచి ప్రశ్నలు, అయ్యప్పలకు ఉన్నటువంటి అనుమానాలు, ఈ యాత్ర అంటే ఏంటి, శబరి యాత్ర అంటే ఏంటి, ఈ మాలాధారణ అంటే ఏంటి, పడిపూజ అంటే ఏంటి, ఈ యొక్క శబరి యాత్రల విశేషం ఏంటి, స్వామివారి అవతార విశేషాలు ఏంటి, అన్నీ కూడాను తెలిపే ఒక అద్భుతమైనటువంటి వనయాత్ర ఎలా చేయాలి, జ్యోతియాత్ర అంటే ఎలా, మండలకాలం అంటే ఎలా, ఆడవాళ్ళు ఈ యొక్క పడిపూజలో పనికొస్తారా పనికిరారా, లేదా దీక్ష ఎప్పుడెప్పుడు తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అన్నిటి గురించి మనము దీర్ఘంగా చర్చించుకోబోతున్నాము. అన్నిటికీ సమాధానం కూడా మా గురువులు జగద్గురువులైనటువంటి శంకరాచార్యుని ఆశీస్సులు యొక్క పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, ఈ అయ్యప్ప స్వామి వారి తత్వంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు మాకు నేర్పించినంతలో, మాకు తెలిసినంతలో నేను మీకు చెప్పడం చేస్తున్నాను. మంచిని మాత్రం తీసుకోండి. శరణమయ్యప్ప. మొట్టమొదటిసారి మాల వేసుకునే వాళ్ళకి ఎన్నో అనుమానాలు ఉంటాయి. ఆ మాల వేసుకునే వారికే కాకుండా ఆ మాల వేసుకునే స్వామివారి యొక్క ఇంట్లో వాళ్ళకు కూడా ఎన్నో అనుమానాలు ఉంటాయి. వారిని అన్నింటినీ తీర్చే విధంగా కొన్ని ప్రశ్నోత్తరాలతో మనం ముందుకెళ్దాం. మాలాధారణ యొక్క విశిష్టత ఎంత అద్భుతమైనటువంటి ప్రశ్న. ఈ మాలాధారణ ఎవరు వేసుకోవాలి, ఏ వయసు వాళ్ళు వేసుకోవాలి, ఈ మాలాధారణ యొక్క విశిష్టత ఏంటి, ఎలా వేసుకోవాలి, దీన్ని మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ అయ్యప్ప స్వామి వారి యొక్క మాల ఏమని చెప్తున్నాం? జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం, శబర్యాచల సత్యేన ముద్రాం పాదు సదాభిమే గురుదక్షిణయాత్ పూర్వం తస్యానుగ్రహకారిణే శరణాగత ముద్రాఖ్యం ద్వన్ముద్రాం ధారయామ్యహం, చిన్ముద్రాం కేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం, శబర్యాశ్రమ ముద్రాయై నమస్తుభ్యం నమో నమః. స్వామి అయ్యప్ప, జ్ఞానమును ప్రసాదించే, వైరాగ్యమును ప్రసాదించే మీ యొక్క ముద్రమాలను గురుముఖదా స్వీకరిస్తున్నాను. ఈ క్షణము నుండి అసత్యము పలుకను, సత్యమే పలికెదను. మధువు మాంసములను స్వీకరించను, స్త్రీలను పిల్లలను పెద్దవాళ్ళని గౌరవంతో ఉంటాను, మధుమాంసములు స్వీకరించను. సదా సర్వకాల సర్వావస్థల యందు మీ నామస్మరణ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప తారక మంత్రాన్ని జపం చేస్తూ బ్రహ్మచర్య దీక్షను పాటిస్తూ స్వామి అని పిలువబడే నీ నామానికి ఏ విధమైనటువంటి ఆటంకం కళంకం కలగకుండా నా దీక్షను నిర్వర్తిస్తానని ప్రమాణము చేస్తున్నాను. గురు దక్షిణయాత్ పూర్వం మా గురుగారిని సత్కర్మలతో ఉన్నటువంటి పూజలు చేస్తున్న మా గురుగారికి గురుదక్షిణ సమర్పించి వారి దగ్గర నుంచి నేను ఈ యొక్క దీక్ష తీసుకుంటాను అని చెప్పి ప్రమాణం చేసి దీక్ష తీసుకోవాలి.
ఇది దీక్షలో ఒక మాలాధారణలో ఒక విశిష్టత. మరి ఎవరెవరు తీసుకోవాలి అనుకుంటే, మీరు మాల వేసుకోవాలి అనుకుంటే మనం నమ్మిన వాళ్ళు, మనల్ని నమ్మిన వాళ్ళని పర్మిషన్ అడగాలి. మనం నమ్మిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రులు, మనకు జన్మనిచ్చిన వాళ్ళు. మనల్ని నమ్మిన వాళ్ళు మన భార్య పిల్లలు. వాళ్ళ దగ్గర ముందు కూర్చొని మాట్లాడుకోవాలి, నేను అయ్యప్ప స్వామి వారి దీక్ష తీసుకోబోతున్నాను, మీరందరూ కూడా సహకరించాలి అని. ఓకే, మాల వేసుకోవడానికి పర్మిషన్ దొరికింది. ఎప్పుడు మాల వేసుకోవాలి? ఒక 2 రోజుల అవతల, 3 రోజుల అవతల మనం మాల వేసుకుంటున్నామంటే ఈ 2-3 రోజుల క్రితం వరకే ఈ యొక్క కటింగ్, షేవింగ్ అవన్నీ చేసేసుకోవడము, మధుమాంసాలకి దూరంగా ఉండడము, మీ యొక్క వేసుకోవాలనుకున్న మాలను తీసుకుపోయి చక్కగా శుభ్రం చేసి కడిగి పెట్టేసుకోవడము, మాలాధారణ కావాల్సినటువంటి బట్టలు, నల్ల బట్టలు అవన్నీ కూడాను రెడీ చేసి పెట్టేసుకోవడము, ముందు రోజే గురుగారి దగ్గరికి పోయి పర్మిషన్ తీసుకొని, గురుగారు రేపు ఉదయం దీక్షకు వస్తున్నాను, మీరు ఎన్నింటికి రమ్మంటున్నారు చెప్పి వారి దగ్గర పర్మిషన్ తీసుకోవడము, ఇలాంటివన్నీ కూడా చేయాలి. సరే, మాల కూడా వేసేసుకున్నాము. మరి ఆ రోజు వచ్చేసింది, మాల వేసేసుకున్నాం. గురువుగారి దగ్గరికి వెళ్ళి పాద నమస్కారం చేసి, స్వామి నేను ఈరోజు దీక్ష తీసుకుంటారా అని చెప్పేసి ఆ స్వామివారి యొక్క దీక్షను, స్వామివారి యొక్క అనుక్షణం స్వామివారి నామస్మరణతో దీక్ష తీసుకోవాలి. శరణమయ్యప్ప. స్వామి Ayyappa Deeksha తీసుకున్న వాళ్ళ ఇంటిలో ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా మద్యం స్వీకరించవచ్చా? ప్రశ్నలోనే ఆన్సర్ ఉంది కదా. సాక్షాత్ మీ ఇంట్లో అయ్యప్ప వస్తుంటే ఇలాంటి తప్పులు చేయొచ్చా? నో. మీ ఇంట్లో అయ్యప్ప స్వామియే ఉన్నారు, మీరు అయ్యప్ప దగ్గరికి వెళ్ళడం వేరు, అయ్యప్ప మీ దగ్గరికి వచ్చారు కాబట్టి ఇంకా ఎంత శుభ్రంగా ఉండాలి. అవకాశం ఉంటే ఈ 41 రోజులు ఈ మధుమాంసములు మీ ఇంటిల్లి పాలి అందరూ కూడా అవాయిడ్ చేయండి, చాలా ఆనందంగా ఉంటుంది, అయ్యప్ప కూడా ఆనందపడతాడు. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఒక స్వామి మాల వేసుకున్నటువంటి స్వామివారి యొక్క శ్రీమతి, ఆ మాలిగే పురతం అంటారు వారు, వారికి ఏమైనా సూచనలు ఉంటాయా అని అంటే కొన్ని ఉంటాయండి. ఎందుకంటే మీ స్వామి మాల వేసుకుంటున్నారు కాబట్టి సాక్షాత్ మీరు సహధర్మచారిణి కదా, ఆయన యొక్క భార్య అయినటువంటి మీరు కూడా దీక్ష తీసుకున్నట్టే కాబట్టి మీరు కూడా తెల్ల తెల్లవారుజామున లేచి స్నానం చేసి ఆ ఇల్లంతా కూడా కడిగి తుడిచి స్వామివారు మీ ఇంట్లో ఉన్నారని ఒక భావనతో పూజాది కార్యక్రమాలు అన్నీ చేసి చాలా చక్కగా ఉండండి. మీకు ఆ ముట్టైన 4 రోజులు దూరంగా ఉండి 5వ రోజు నుంచి మళ్ళీ మీరు కలవచ్చు. ఇంతేగాని ప్రత్యేకించి మీకు తర్వాత మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళకి కొంచెం ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి మీ డాక్టర్ గారు మీకు ఏం సూచించారో దాన్ని తూచా తప్పక పాటించి ఈ యొక్క సేవా కార్యక్రమంలో కూడా పాల్గొనండి. శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి వారి యొక్క మాల దీనికి ఏమైనా నియమాలతో కూడినటువంటి రకాలు ఏమైనా ఉంటాయా లేదా ఒకటేనా అంటే ఇది గురుముద్ర, ఒకటే పద్ధతి ఉంటుంది. అందులో వేసుకునే మాలలు ఉంటాయి చూసారా, తులసి మాల వేసుకోవచ్చు, రుద్రాక్షమాల వేసుకోవచ్చు, స్ఫటికమాల వేసుకోవచ్చు, కరుంగాళి మాల వేసుకోవచ్చు. మాలలో ఆ వేసుకునే మాలలో 2 మాలలు వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అవన్నీ కూడా టెక్నికల్గా తయారయ్యింది కదా ఈ మాల అంటే, టెక్నికల్గా ఎవరో తయారు చేస్తూ ఉంటారు, పొరపాటుగా తెగిపోతూ ఉంటుంది కాబట్టి ఆ దీక్షను కాపాడడానికి తోడు మాల అంటారు. కాబట్టి ఆ రెండు మాలగా వేసుకోవడం మంచిది. ఆ మాల వేసుకునేటప్పుడే అవన్నీ కూడా నాసిరకంగా లేకుండా కరెక్ట్గా ఉన్నది ముందే, అందుకే ముందు రోజే అన్ని చెక్ చేసుకోండి అని చెప్పడం జరుగుతుంది. దీక్ష అనేది ఒకటే నియమావళియే, అది కన్యస్వామిగా పోయినా గురుస్వామిగా పోయినా నియమాలు మారదు, రకాలు మారదు, ఒకటే మాల. దానికి ఏం చెప్పారు? ఒకే ఒక లక్ష్యం శబరిమామల, ఒకే ఒక మోహం దివ్య దర్శనం, ఒకే ఒక మార్గం పదునెటాంబడి, ఒకే ఒక మంత్రం శరణమయ్యప్ప. ఈ మాలలో ఒకటే మాల, ఒకటే మంత్రం, ఒకటే దర్శనం, ఒకటే మార్గం, శరణం అయ్యప్ప. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న స్వాములు ఏ విధమైనటువంటి నియమాలు పాటిస్తే బాగుంటుంది కదా? ఇది మంచి ప్రశ్న కదా. సూర్యోదయాత్ పూర్వం నిద్రలేవడం, చన్నీటి స్నానం చేయడం. కార్తీక మాసంలో మాల వేసుకోవాలి, మాకు అవకాశం లేదండి, మాకు ఉద్యోగం వ్యాపారం వృత్తి ఉందని చెప్పి నేను ఆగస్టులో వేసుకుంటాను, నేను సెప్టెంబర్లో వేసుకుంటాను, అక్టోబర్లో వేసుకుంటాను కాదు. ఎందుకు కార్తీక మాసంలో మాల వేసుకోవాలి అంటే ఆ యొక్క చల్లటి కాలంలో మాల వేసుకొని చన్నీటి స్నానం చేయడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి ఉష్ణం అంతా తొలగుతుంది. చన్నీటి స్నానం చేయడం, చక్కగా నల్లటి వస్త్రములు, దీంట్లో ఎలాంటి వస్త్రాలు ధరించన్నారు? నలుపు, ఎరుపు, తెలుపు, కావి వస్త్రము ధరించి అయ్యా నీ ఉండే హృదయములో సంచలమే లేదు. అలా స్వామివారి వస్త్రాలు ధరించడం, బొట్టు పెట్టుకోవడం, గంధము, విభూది, కుంకుమ, స్వామివారి రక్ష ఇలాంటి తిలకాలన్నీ పెట్టుకోవడం. దీంతోపాటు మాల వేసుకున్న తర్వాత చక్కగా బొట్టు పెట్టుకున్న తర్వాత గురుస్వామికి నమస్కారం చేయడం, తర్వాత ఉదయం సంధ్యలా చన్నీటి స్నానం చేసి ఇదే విధంగా బొట్టు బట్టలు అనేది కామన్. స్వామివారి యొక్క పూజ సంస్కృతం తెలిసిందా సంస్కృతంలో, లేదా గురుగారు చెప్పింది అలా చెప్పడం, ఏమీ తెలియలేదా ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని చెప్పి స్వామివారితో సదా సర్వకాల సర్వావస్థలందు నామస్మరణ చేయడం. సూర్యుడు ఉదయించడానికి ముందే మన పూజాది కార్యక్రమాలన్నీ అయిపోవాలి. ఇక అంతా కూడాను ఇక్కడ పూజ అయిపోయింది. వృత్తిలో చాలా గట్టిగా చేయాలి. మీరు ఇంతకుముందు ఒక గంట సేపు చేశారంటే ఇప్పుడు 2 గంటల సేపు వృత్తి చేయాలి. ఎందుకంటే ఆ గంట సేపు చేసినటువంటి వృత్తితో వచ్చిన డబ్బుతో కుటుంబాన్ని పోషిస్తారు. ఇంకో గంట సేపు అడిషనల్గా మీరు దీక్ష తీసుకుంటారు చూసారా, మీ వృత్తి చేస్తారు చూసారా, ఆ వృత్తితో వచ్చినటువంటి డబ్బుతో యాత్ర, దీక్ష అవన్నీ కూడాను పెట్టుకుంటారు, పూజ అంతా కూడా పెట్టుకుంటారు. ఇక భోజనానికి వచ్చేటప్పుడు ఏకభుక్తం, ఒకటే పూట భోజనం చేయడం.
అది కూడా సాత్వికమైనటువంటి ఆహారం, ఒకటి లేదా రెండే ఐటెంతో భోజనం చేయాలి. ఇంకా దొరికింది కదా అని చెప్పి పెళ్లి రకాలు ఇప్పుడు చాలామంది పూజలో చూస్తున్నాం, 18 రకాలు పెట్టాలి, 25 రకాలు పెట్టాలి, అవన్నీ పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన యొక్క దీక్ష నిద్రలో కానీ స్నానంలో కానీ వీర్యం స్ఖలితమైపోతుంది. కాబట్టి నిమితమైనటువంటి ఆహారం, సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. బ్రహ్మచర్య దీక్ష పోదు. కాబట్టి సాత్వికమైనటువంటి ఆహారం, సాయంత్రం అల్పాహారం. వృత్తిని మాత్రం ఇంకెక్కువసేపు చేయాలి, బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత చెప్పులు లేకుండా ఉండడం, మధుమాంసాలకి దూరంగా ఉండడం, ఎవరిని పిలిచినా స్వామి అనే ఒక పేరుతో పిలవడం, ఆడవాళ్ళని మాత అమ్మ అని పిలవడం, ఇలా నేర్చుకోవాలి. మళ్ళీ వృత్తికి వెళ్ళే వాళ్ళు మీ యొక్క వృత్తిపరమైనటువంటి డీటెయిల్ ఎలా ఉండమన్నారో మీ ఆర్గనైజేషన్ అలాగే ఉండాలి, అలా చేయండి. కింద పడుకోవడం, చక్కగా ఒక బెడ్షీట్ లాంటిది కలుపుకొని చక్కగా కింద పడుకోవడం. ఈ పనికిరాని వాట్సాప్లు, ఫేస్బుక్లు, యూట్యూబ్లు ఇవన్నీ చూసి టైంపాస్ చేసి భక్తికి దూరంగా ఉండకండి. స్వామి వారితో కనెక్ట్ అవ్వండి. ఇప్పుడు ఎలా ఈ టీవీ ద్వారా నేను చెప్పేది మీరు ఎలా వింటున్నారో అలాగే స్వామి మీ ముందర ఉంగితే మీరు చెప్పింది స్వామి వారు వింటారనే ఒక భావనతో పూజ చేయండి, తప్పకుండా అనుగ్రహం దొరుకుతుంది. శరణమయ్యప్ప.